మన జాతి కోయలకు అన్న కృష్ణమాదిగ నాయకత్వంలో అందరిని నడవడానికి అందరినీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అట్లాగే ఈరోజు ఏదో ఒక మారుమూలల MRPS మాదిగ దండోరా ఈదుమూడి గ్రామంలో స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన క్షణం నుంచి మెల్లగా మెల్లగా ఈ రాజధానిలోకి వచ్చింది, హైదరాబాద్కి వచ్చింది, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రసరించి ఈరోజు మళ్ళా దక్షిణాది రాష్ట్రాల్లో MRPS జెండాను వాసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు వర్గీకరణ సాధించుకున్నాం. అన్నకు అన్నను ఒక గుర్తించి గవర్నమెంట్ గుర్తించింది, గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు గవర్నమెంట్ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్న మోడీ గవర్నమెంట్ కానీ ధన్యవాదాలు చెప్పుకుంటూ వర్గీకరణ సాధించుకున్నాం. ముప్పై ఒక్క సంవత్సరాలు అవుతున్నాయి. ముప్పై ఒక్క సంవత్సరాల ముప్పై సంవత్సరాల లోపల మనం వర్గీకరణ సాధించుకున్నాం. మన హక్కులు మనం సాధించుకున్నాం. ఎవరో బిచ్చం చేసింది కాదు. మా హక్కులు సాధించుకున్నారంటే పోరా పోరాడితేనే మనకు హక్కులు వస్తాయి. పోరాడినాము, పోరాడి మన హక్కులను సాధించుకొని ఈరోజు విజయాన్ని సాధించుకుని సభను కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. ఈ ముప్పై ఒక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అన్న కృష్ణమాదిగ పుట్టినరోజు, అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ దీనికి ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
MRPS ఈ ముప్పై ఒక్క సంవత్సరాల సాధించిన విజయాలను ఒకసారి మనం తలుచుకుంటే గనక ఏదైనా సరే ఆరోగ్యశ్రీ MRPS ద్వారానే ఆవిర్ ఆవిర్భావం అయింది. అదేవిధంగా చిన్నపిల్లల గుండె ఆపరేషన్ MRPS ద్వారానే అయింది. అదే వికలాంగుల పింఛన్ అయినా సరే MRPS ద్వారానే అయింది. అదేవిధంగా మన వృద్ధాప్య పింఛనే కానీ మనకు ఒక ముప్పై ఒక్క సంవత్సరాలుగా పోరాడి పోరాడి వర్గీకరణ యా యాభై యాభై ఎనిమిది కులాలకు వర్గీకరణ అమలు చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా. మన సీనియర్ నాయకులు సంగపల్లి రాములు గారిని మాట్లాడమని.